బ్యాక్. థు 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 థు. అబ్బే చీ, మళ్ళీ అలా ముంచుతాను. ఎబ్బే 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 ఎబ్బే, అది గలీజ్ కదా. చీ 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 చీ, మళ్ళీ అల్ల ఎందుకు కొడుతున్నావే నోట్లో పెట్టుకునేది? కడిగిత్తా కడిగిత్తా, గలీజ్ అయింది, కడిగిత్తా కడిగిత్తా. బ్యాక్ పెట్టాను. ఇగో ఇట్లా, ఇగో ఇగో ఇగో. ఓ అమ్మా, అట్ట కొట్టినవేరా.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో sunday గురించి అయితే ఈ వీడియో అయితే ఉంటుంది. అంటే sunday రోజు తీసిన వీడియో అనమాట, 29th June. ఇది రింగ్ లైట్ ట్రైపాడ్ ఖరాబ్ అయింది. అయితే పాత ట్రైపాడ్ కూడా ఖరాబ్ అయిందని దాన్ని కొంచెం తీసి స్పేర్ పార్ట్స్ దీనికైతే పెడుతున్నాడు రింగ్ లైట్ ట్రైపాడ్కి. ఇది నేను వీడియో తీస్తుంటే వంగిపోతుంది, కెమెరా కూడా షేక్ అవుతుంది. దీని క్రింది వీడియో ఉంది చూసారు, దానికి కంటిన్యూషన్ వీడియో. అది శనివారం రోజు వీడియో అయితే ఇది ఆదివారం రోజు వీడియో. 29th 8th, ఇది 29th. ఇక ఆ రోజు అయితే ఇక వచ్చేసి టీ తాగేశారు. ఇంకా వచ్చేసి నేను ట్రైపాడ్ కొనిమని చెప్తే తనైతే ఉన్న ట్రైపాడ్ని అయితే కొంచెం కొత్తగా ట్రై చేశారనమాట. అంటే ఇలా ప్లాస్టర్ చుట్టేశారు, బాగుంది. June 27th మా వారిది బర్త్డే అని చెప్పాను కదా, ఆ రోజు భద్రాచలం వెళ్ళి వస్తూ వస్తూ మేమైతే నాన్ వెజ్ తెచ్చాము. ఇంకా ఆ రోజు వండేసి 28th వండకుండా 29th మళ్ళీ వండాను. అంటే sunday రోజు కాబట్టి వండేసాను. ఇక అదే అయితే మేము తినేసాం కూడా. తనైతే ఇక మార్నింగ్ టీ తాగేసి పని అయితే ముందేసుకున్నారు. ఇప్పుడు మా ఇద్దరిది ఒక వీడియో అయితే ఉంటుంది. ఏంటంటే బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఫైనల్గా అయితే ట్రైపాడ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంతకుముందు రింగ్ లైట్ ఉండే పైన, ఇప్పుడైతే రింగ్ లైట్ లేకుండా మామూలుగా అయితే ఉంది. మీకు ఇక్కడ ఇంట్లో పెట్టి బయట పెట్టి చూపిస్తున్నా. పాత ట్రైపాడ్ని బాబు కింద పడేశాడు, దీన్ని కూడా పడేశాడు, కానీ దీన్ని ఏదో విధంగా సెట్ చేశారు. ఇక్కడ వచ్చేసి అయితే మా వారికి ఇక ఇలా హెడ్ మసాజ్ చేస్తున్నాను. కొంచెం హెడేక్గా ఉంది అంటే టీ ఇచ్చాను కదా తాగొచ్చు కదా అని అంటే, టీ తాగినా తగ్గట్లేదు, నువ్వు ఇలా చేస్తావు కదా చెయ్యి అని చెప్పేసి అంటే కొద్దిగా ఆయిల్ పెట్టేసి అయితే ఇట్లా మసాజ్ చేస్తాను. ఇంకా నేను కూడా చేపించుకుంటాను అప్పుడప్పుడు, ఇలా మసాజ్ చేపించుకుంటాను. మా వారు మా బాబుకి పాపకైతే కూడా చేస్తారు. మేమేమి ఇంకా వేరే విధంగా అయితే ఏమి అనుకోము, అంటే ఇలా చేయొద్దు అలా చేయొద్దు అని అనుకోము. ఒకరికొకరికి ఇలా తోడుగా ఉంటాం అన్నమాట. నాకైతే ఏదైనా కష్టం వస్తే తనతో చెప్పుకుంటా, తనకి ఏదైనా బాధ అనిపిస్తే తనతో చెప్పుకుంటాడు. ఇద్దరం ఇలా కలిసికట్టుగా ఉండాలి.
బయట పెట్టి చెట్లు చెట్లు చేస్తాను. అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది మళ్ళీ చెట్లు ఎట్లున్నాయా అని
ఇక్కడ నేను మా వారికి ఇది మసాజ్ చేస్తూ చాలా విషయాలు అయితే మాట్లాడాను. కాకపోతే టీవీ సౌండ్ తగ్గిస్తే మంచిగా ఉండేది, ఫ్యాన్ సౌండ్, ఇంకా ఇక్కడ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంది వాయిస్, మీరు అంతా వినలేరని అయితే ఇక్కడ ఏం మాట్లాడుకున్నామో కూడా మేము చెప్తాం. మా వారి బర్త్డేకి మేము బెలూన్స్ తీసుకురాలేదు. పిల్లలిద్దరికి బెలూన్స్ కావాలని మారం చేస్తుంటే పాత బెలూన్స్ ఉంటే వాటిని తీసుకొచ్చి అయితే ఊదిస్తూ ఉంటే అయ్యేం పగిలిపోతున్నాయి, ఊదుతుంటేనే పగిలిపోతున్నాయి. ఇక sunday రోజు రెస్ట్ అనమాట. ఇక అతనికి ఇక నేను అన్నాను, కొన్ని అయితే బట్టలు అయితే ఉన్నాయి, ఉతుకుతా అంటే అన్నారు. ఇంకా నీకు కొద్దిగా హెల్ప్ చేస్తానులే, నాకు ఇప్పుడు పని కూడా ఏం లేదు కదా అని తనంతట తానే వచ్చేసి అయితే నేను ఉతుకుతుంటే తను జాడిచ్చేస్తున్నాడు అనమాట. ఇంకా మీరైతే ఏమనుకోవద్దు, ఎందుకు అంటే మా ఇద్దరికి ఇది అలవాటే. ఫస్ట్ పాప పుట్టక ముందు నుంచి ఇప్పటి వరకు అయితే ఇలా ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యలో చాలా తక్కువైంది బాబు పుట్టిన కాడ నుంచి. ఇంతకుముందు బాగానే చేసేవారు, ఇప్పుడు అసలు టైము ఉండట్లేదు, చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంటంటే నేను అసలు ఈ వీడియో తీస్తాను అనుకోలేదు, అసలు ఏం ప్రిపేర్ అవ్వలేదు. ఇక తనైతే ఉన్నాడు కదా, ఇక నాకు ఒక హెల్ప్ చేస్తున్నాడు, నాకు గుర్తుండిపోద్ది, కెమెరాలో బంధించేద్దాము, వీడియోలో పెట్టేద్దాము, యూట్యూబ్లో అప్లోడ్ చేసేద్దాం అని చెప్పేసి అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను. నెగిటివ్గా అయితే అసలు అనుకోకండి, ఎందుకు అంటే నేను అసలు తీద్దాం అనుకోలే కాబట్టి ఎలాంటి ప్రిపరేషన్ అయితే చేసుకోలేదు. అప్పటికప్పుడు అయితే ట్రైపాడ్ తెప్పించుకొని అయితే తీసాను. ఇక మీ ఇద్దరం అయితే ఇలాగే ఉంటాము.
జూన్
27th, 28th, 29th ఈ 3 రోజులు బట్టలు అయితే అవన్నమాట. ఒక్కొక్కరే మూడు మూడు జతలు అయితే పడ్డాయి. ఇంకా పాప అయితే ఇక్కడ స్టూల్ వేసుకొని కిచెన్లో కూర్చుంది, బాబు పడుకున్నాడు బెడ్రూమ్లో. ఇక మేమైతే ఈ పని చేసుకుంటున్నాం అన్నమాట. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి, వీడియో తీసింది ఒక లెక్క, ఎడిటింగ్, థంబ్నెయిల్, డిస్క్రిప్షన్, టైటిల్ ఇవన్నీ ఒక లెక్క. అంత ఈజీ అయితే ఏం కాదు. వీడియో అప్లోడ్ చేయడం, వ్యూస్, లైక్స్ చూసుకోవడం సరిపోతుంది. ఒక వన్ డేకి 4 ల్యాక్స్ అలా యాడ్ అవుతున్నాయి అంతే. ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను, పేర్లు అయితే పాపకు కొద్దిగా ఉన్నాయి, అందువల్ల నేను యూట్యూబ్లో చూసి ఇక్కడ కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిలో కొద్దిగా పారాచూట్ కొబ్బరి నూనె డబ్బా అయితే ఆయిల్ అయితే వేస్తున్నా. పాపకైతే అప్లై చేశాను నేను. మంచిగా మసాజ్ చేసి చిక్కులు తీసి మంచిగా దువ్వేశాను. ఈ వీడియోలో కూడా చూపిస్తాను. కొన్ని పేర్లు అయితే ఈ పవర్కి తట్టుకోలేక పై పైకి తేలినాయి కూడా. ఇంకా పేర్లు అంటే ఒకరికి ఇంట్లో పడితే ఇక అందరికీ అందరి తలలో ఉంటాయి కదా, మా ముగ్గురికి అయితే ఉన్నాయి. ఇంకా మా బాబుకి కూడా ఉన్నాయన్నమాట. ఇక ఫస్ట్ అయితే వాడికే మసాజ్ చేస్తున్న, తర్వాత పాపకి చేద్దామని వీడు పడుకుంటాడో ఏంటో అని మసాజ్ చేస్తున్నా. ఇది ఇవాళ పెట్టుకొని రేపు తలస్నానం చేయాలంట. పాపగా అయితే పెట్టి సండే పెట్టి మండే తలస్నానం చేయించాను.
తనని
మండే స్కూల్లో జాయిన్ చేసాము జూన్ 30. ఇప్పుడైతే రెగ్యులర్గా వెళ్తుంది. తను వెళ్ళబట్టి కూడా ఒక 1 వీక్ అవుతుంది. ఇవాళ జూలై 7th తనకి బుక్స్ తీసుకున్నాము కూడా. ఇక యూనిఫామ్ ఒకటి తీసుకోవాలి. మా వారితో ఇద్దరు పిల్లలతో అయితే నాకు ఫుల్ టైం పాస్ అనమాట. అసలు ఆదివారం ఎలా గడుస్తుందో ఎలా వస్తుందో అసలు అర్థమే కావట్లే. సెలవు అంటే పేరుకు మాత్రమే సెలవు, అసలు ఇంటి పనుల విషయంలో సెలవు అని చెప్పొద్దు. అసలు ఒక విషయం గురించి, చీరల గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే కొన్ని చీరలు ఉన్నాయి నాకు చూడడానికి అంతే మంచిగా అనిపించట్లేదు, కుట్టించి కట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. కానీ మా వారిని అయితే తీసుకెళ్ళమని చెప్తే అసలు తీసుకెళ్ళట్లేదు టైలర్ షాప్ దగ్గరికి. చూసి ఇల్లాలని చూడమంటారు, కానీ నేనైతే వెరైటీ అనమాట. మా వారిని చూపించి ఇల్లు చూడమని చెప్తాను. ఇక ఇంతకుముందు ఏదైనా పని చెప్తే నాకు తీసుకెళ్తా అని చెప్పేసి అనేవారు. ఈ మధ్యన ఏంటో కానీ అన్నీ పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఒక 1 మంత్ నుంచి అడుగుతున్నా. sunday మాత్రం ఇవాళ తీసుకెళ్ళని చెప్తా, ఇది ఇవాళ కూడా కుదరలేదు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లోనే ఉన్నాడు కానీ అసలు ఏం కుదరలేదు. sunday ఇక మా శ్రీవారితో అయితే చిల్ అయ్యామన్నమాట మేము. నిజం చెప్పాలంటే ఎక్కువ మాతోనే ఉన్నారు. నేను ఎక్కువగా లెగ్గిన్స్ జెగ్గిన్స్ అయితే ఈ మధ్యన అసలు వేసుకోవట్లేదు. పాపకి 3-4 ఇయర్స్ నుంచి తక్కువ అనమాట. ఇక ఈ డ్రెస్ మీదకైతే లెగ్గిన్ అండ్ జెగ్గిన్ అయితే ఉన్నాయి కానీ నాకు బాగా జాయింట్ పెయిన్స్ అయితే వస్తున్నాయి, అంటే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి బాగా. ఇక నాది నార్మల్ డెలివరీ అయినా కూడా బాగా పెయిన్స్ అయితే ఉంటూనే ఉన్నాయి. ముఖ్యంగా నాకు పీరియడ్స్ టైంలో అయితే బాగా వస్తుంది అనమాట. అందువల్ల నేను ఒక్కొక్కసారి లాంగ్ ఎక్కువగా నేను మ్యాక్స్ డ్రెస్సెస్ అంటే లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకోవడానికి ఇష్టపడతాను. అందులో ఇది ఒకటి అనమాట. ఇది బాబుకి ఫీడ్ చేయడానికి కూడా బాగుంటుందని మీషోలో తీసుకున్నాను. ఎవరైనా లింక్ కావాలని చెప్పండి, లింక్ కూడా నేను ఇస్తాను. ఇక ఆ రోజైతే ఇంట్లో మల్లెపూలు ఉన్నాయి. నేను పిల్లలకి పేర్లు చూడడం అయితే అయిపోయాక నేను ఇలా రెడీ అయిపోయాను అనమాట. ఒక షార్ట్ వీడియో అయితే తీసుకున్నాను, అప్లోడ్ చేశాను కూడా అది. ఇక ఇదనమాట మల్లెపూల గురించి. భర్తకి వ్యాపారంలో వృత్తిపరంగా కలిసి రావాలని భార్యకైతే అడగకపోయినా మల్లెపూలు తీసుకొచ్చి ఇవ్వాలంట. ఇది నేను చాగంటి గారి ప్రవచనంలో విన్నాను, తను కూడా విన్నాడంట. నేను అడగకపోయినా తీసుకొచ్చి ఇచ్చాడు, నాకు ఇంకా హ్యాపీ అనమాట. అందువల్ల ఒక 1 డే తీసుకొస్తే అవి 4 డేస్ పెట్టుకున్నాను నేను కొంచెం కొంచెంగా. అసలు నాకు పువ్వులు అంటే ఇష్టం ఉండదు, అంటే చెట్టుకుంటే ఇష్టము, నాకైతే కలిపి పెట్టుకోవడం కష్టము. ముఖ్యంగా మల్లెపూలు అయితే ఎంత మంచి స్మెల్ వస్తాయి కదా, పెట్టుకుంటే ఇష్టము ఇవి. మిగతా ఏ పువ్వులు పెట్టుకోను. ఇక ఈవినింగ్ టైం కదా, కొంచెం బాగుంటుంది అని అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను ఈ మధ్యన మా వారు ఇది తీసుకున్నారు గ్యాస్ లైటరు, అది కూడా ఛార్జింగ్ పెట్టేది. ఇక దీనికైతే ఛార్జింగ్ పెట్టమని చెప్పి అంటే నైట్ పూట ఛార్జింగ్ పెట్టాను. ఫ్రెండ్స్, నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, ప్లీజ్ అబ్బా వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇక్కడ విన్నాను అందం కోసం చూసుకుంటే అప్పుల పాలు అవుతామని, అదెందుకు గుర్తు వచ్చిందని మీరు అనుకోవచ్చు. ఎందుకు అని మా వారిని తెమ్మంటే ఏదో ఒక పువ్వులు తీసుకొస్తాడు, నేను కానీ మల్లెపూల తీసుకొస్తున్నాడు. ఇక ఇంతకుముందు మా వారు ట్రైపాడ్ తోటి ఒక అంటే దాన్ని బాగు చేస్తున్న పిల్లలు ఉన్నారు కదా, మేము పిల్లల్ని ఆడిపిస్తూ మా ఇద్దరికి ఏమన్నా సంబంధించిన అలాంటి పని ఉంటే చేసుకుంటూ ఉంటాము. అప్పుడు మేము కూడా చిన్నపిల్లలాగా మారిపోతాం, అంటే వాళ్ళని ఆడిస్తూ మేము కూడా ఆడుకుంటాం అనమాట. చిన్న పెద్ద తేడా ఉంది ఇక మాకు. తర్వాత ఆ రోజు అయితే నేను వెడ్డింగ్ కార్డ్తో క్రాఫ్ట్ చేసి ఆ రోజు ఏ ముగ్గు వేసానో కూడా చూపిస్తున్నా మీకు. ఈ వీడియోలో మా వారు కనిపించారు కాబట్టి ఆయన గురించి ఒక చిన్న మాట చెప్తాను. కూర విషయంలో మా శ్రీవారు చాలా కామెంట్స్ చేస్తారు నాకు. ఏంటి అంటే అయితే ఈ మల్లె చెట్టు గురించి చెప్పుకుందాము. ఇది గుమ్మం దగ్గరే ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది దీనికి పువ్వులు మొగ్గలు వస్తే.
అయితే ఇది మా ఫిబ్రవరిలో తీసుకొచ్చారనమాట చెట్టు. అప్పుడు ఒక చిన్న కొమ్మ మాత్రమే ఉండే, ఇప్పుడు మంచిగా పెద్దగా అవుతుంది, అంటే ఫ్రెష్గా ఉంది, మంచిగా పెరుగుతుంది అనమాట.
ఎవరైనా
సరే కూరలకు ఒకరోజు కుదిరితే ఒకరోజు కుదరవు కదా. కుదిరిన రోజు మాత్రం బాగుందని చెప్పరు, కుదరని రోజు అంటే ఉప్పు తక్కువ ఉన్న రోజు, కారం ఎక్కువైన రోజు చెప్తారు మా వారు.
ఇంకా బట్టల విషయంలో కూడా మా వారికి నాకు ఒక చిన్న ఆర్గ్యుమెంట్ అయితే అవుతుంది. ఏంటంటే ఏదైనా డ్రెస్ తీసుకోమంటారు, నేను మీషోలో తీసుకుంటాను నేనంట, తనేమో బయట తీసుకో అంటారు.
ఇంకా టీవీ గురించి మాట్లాడాల్సి వస్తే టీవీ అయితే మొత్తం తనకే అనమాట. తను ఉంటే మాత్రం మమ్మల్ని ఏం చూడనియ్యడు, మేము కూడా ఏం చూడము. నాకైతే తను ఉన్నంతసేపు తన తన మీదనే ఉంటుంది అనమాట. అంటే పక్కన పెట్టేస్తే పిల్లలకి, పాపకి చదువు, ఇంటి పని, వంట పని, యూట్యూబ్ వర్క్, ఎడిటింగ్, ముఖ్యంగా షార్ట్ వీడియోకి.
ధ్యాస.
ఈ వాయిస్ ఓవర్ చేస్తున్నప్పుడు నాకు కోల్డ్ కఫం అయితే ఉంది, బాబుకి ఫీవర్ ఉంది, పాపకి మా వారికి అయితే తగ్గింది. ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వచ్చాక బాబుకి నాకైతే వచ్చింది. నేను ఈ వీడియోను రేపటికి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఈ రోజు అప్లోడ్ చేస్తే రేపటికి అప్లోడ్ అవుతుంది. షెడ్యూల్ మా వారిది నాది ఒక స్టోరీ తీస్తే కలిసి నడుద్దాం, ప్రేమకు వేలాయేరా సినిమాలు కూడా తీయొచ్చు అనమాట.
పెట్టుకోవాలి.
అలా చెప్తాను ఆయన. ఒకసారి అనిపిస్తుంది నాకు, భరించే భర్త ఉంటే ప్రతి భార్య అదృష్టవంతురాలే అని. వీడియో అయిపోతుంది, మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటానండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ప్లీజ్ దయచేసి లైక్ చేసి వెళ్ళండి. బాయ్.